ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఏకలవ్య ట్రైబ్స్ ఫెడరేషన్ జిల్లా కార్యవర్గ సమావేశం నేడు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రమైన ఆత్మకూరులో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు నల్లబోతుల కొండయ్య నేడు జిల్లా నూతన అధ్యక్షుడిగా దాసరి దుర్గా ప్రసాద్ను ఎన్నుకొని నియామక పత్రం అందజేశారు. జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన దాసరి దుర్గా ప్రసాద్ ఆత్మకూరు వాసి కావడంతో ఇక్కడే కార్యక్రమం నిర్వహించి స్థానికుల ఏకాభిప్రాయంతో అతనిని నియమించినట్లు, జిల్లాలో ఎరకల అవసరాల కోసం దుర్గాప్రసాద్ కష్టపడి పనిచేయాలని రాష్ట్ర అధ్యక్షులు నల్లబోతుల కొండయ్య తెలిపారు. ఈ సందర్భంగా దాసరి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి తనను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు రాష్ట్ర అధ్యక్షుడు కొండయ్యకి, జిల్లా కార్యవర్గ సభ్యులకు, స్థానిక తమ కుల పెద్దలకు ధన్యవాదములు తెలుపుతూ తనపై నమ్మకం ఉంచిన విధంగా తమ కమ్యూనిటీ అభివృద్ధి కోసం వారికి రావాల్సిన హక్కుల కోసం తను శ్రమిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా దాసరి దుర్గాప్రసాద్ను ఆత్మకూరు ప్రాంత కార్యవర్గ సభ్యులు మరియు జిల్లా సభ్యులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా అధ్యక్షులతో పాటు ఆత్మకూరు పట్టణం ఎరకల సానీనగర్కు చెందిన కావటి ధర్మయ్య, కావటి వెంకటకృష్ణయ్య, కావటి చంద్ర, పూజారి అశోక్, చిన్నబ్బయ్య, సీనయ్య, రమేష్, ప్రసాద్, తిరుపతయ్య తదితరులు హాజరయ్యారు. జిల్లా అధ్యక్షుడిగా తమ ఆత్మకూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి ఎన్నిక కావడంతో వీరు ఆనందం వ్యక్తపరిచారు.
నా పేరు దాసరి దుర్గాప్రసాద్. ఇప్పుడు ఏకలవ్య ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. దానివల్ల ఏకలవ్య ఫెడరేషన్ నల్లబోతుల కొండయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కమిటీలో ఉన్న అందరి సభ్యులకి, మా గ్రామస్తులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలా నా పై నమ్మకం ఉంచి నాకు ఈ స్థానం ఇచ్చినందుకు, నాకు ఈ అధ్యక్షుడి పదవి ఇచ్చినందుకు నేను ప్రతి ఒక్కరికి గిరిజనులు జరుగుతున్న అన్యాయం కానీ, గిరిజనులపై వచ్చే ఒత్తిళ్ళు కానీ ఏ కానీ నేను సమస్యను పరిష్కరిస్తానని, అలాగే గవర్నమెంట్ ద్వారా వచ్చే పథకాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా నేను గిరిజనులకు అందేటట్టుగా ప్రతి నిమిషం నేను కృషి చేస్తానని చెప్పి అందుకు సభాముఖిగా తెలియజేస్తున్నాను.
గట్టిగా.
ముందుగా మా కుర్రు సమాజం కోసం రాష్ట్ర లెవెల్లో మా కోసం మా కుర్రు సమాజం కోసం హక్కుల కోసం పోరాడుతున్నటువంటి అన్ని సమస్యల మీద మా ఎరుకుల హక్కుల పోరాట సమితి మీద అన్ని విషయాల్లో పోరాడుతున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు నలబోతుల కొండయ్య గారికి మా ఆత్మకూరు కాన్స్టిట్యూషన్ ఎరుకుల హక్కు పోరాట సమితి సందర్భంగా ఆయనకి వందనాలు చెప్పుకుంటున్నాం. మా ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చినటువంటి మా జిల్లా కమిటీని నియమించడానికి వచ్చినటువంటి కొండయ్య గారికి మరి ఒకసారి వందనాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా దాసరి ప్రసాద్ గారిని జిల్లా అధ్యక్షుడిగా నియమించిన విషయంలో మేమందరం కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎరుకుల కులస్తులు, కుర్రు కులస్తులు అందరూ కూడా ఆయనకి మద్దతు తెలుపుతూ ఆయన ఎవరినైతే జిల్లా అధ్యక్షుడు నియమించాడో మా జిల్లా తరపున మరియు ఆత్మకూరు కాన్స్టిట్యూషన్ తరపున మేమందరం కూడా ఆమోదం తెలుపుతూ జిల్లా అధ్యక్షుడిగా దుర్గా ప్రసాద్ని నియమించడానికి మేము పూర్తి మద్దతు తెలుపుతున్నాం.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
జగన్ కావాలి జగన్ మన జగన్. మన జగన్.